హాయ్, హలో, నమస్తే. నేను మీ KCN Telugu vlogs channel నుంచి ఓబులేసు కంసాలను మాట్లాడుతున్నాను. ఇవాల్టి మన ప్రయాణము ఆళ్లగడ్డ నుంచి మహానంది పుణ్యక్షేత్రానికి అయితే సాగుతుంది. సో లేట్ చేయకుండా మన ప్రయాణాన్ని మొదలు పెడదామా? హాయ్, హలో, నమస్తే. నేను మీ KCN Telugu vlogs channel నుంచి మాట్లాడుతున్నాను. మనం ముందుగా అనుకున్నట్లుగా ఈరోజు Nandyal సమీపాన, Nandyal కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మహానంది పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళబోతున్నాము. ఈ మహానంది పరిసర ప్రాంతాల్లో మహానందిని కలుపుకొని దాదాపు తొమ్మిది నందులు ఉండడం వల్ల ఈ పరిసర ప్రాంతాలను నవనంది నవనందులు అని కూడా పిలుస్తారు. కాస్త ఆలస్యమైంది, కాస్త అంటే కాస్త కాదు, చాలా ఆలస్యమైంది ప్రయాణము. Morning seven thirty to eight target పెట్టుకుంటే ఇక్కడే లెవెన్ అయితే అయ్యింది. సో చూద్దాం, మన ప్రయాణము దిగ్విజయంగా పూర్తి కావాలని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ let's go to Mahanandi. నేను ఈరోజు ఫస్ట్ టైము బోయా మైక్ని మన గోప్రోకి సెట్ చేయడం జరిగింది. సో వాయిస్ బాగుంటే ఇప్పటి నుంచి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదండి. మనకు తోచింది మాట్లాడుకుంటూ మన డెస్టినేషన్ని రీచ్ అవుదాం. సారీ, ఆళ్లగడ్డ కోర్టు కాంప్లెక్స్ అండి. ఇక్కడ నుండి మనకు శిల్పకళాకృతులు, శిల్పాలు చెక్కేవారు ఇక్కడ మనకు కనపడతారు.
ఆళ్ళగడ్డ అంటే శిల్పాలు, శిల్పాలు అంటే ఆళ్ళగడ్డ అనే స్థాయికి మా ఊరైతే చేరుకుంది. ఈ శిల్పకళ వల్ల మా ఊరికి దేశంలోనే కాదు ప్రపంచంలోనే మంచి గుర్తింపు అయితే పొందింది. దీన్ని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. మన రాష్ట్రం నలుమూలలకే కాకుండా ఇతర రాష్ట్రాలకు, అదేవిధంగా విదేశాలకు కూడా ఈ విగ్రహాలను అయితే ఎగుమతి చేయడం జరుగుతుంది. అంత గొప్పగా ఈ శిల్పకళా నైపుణ్యము, స్టోన్ కర్వింగ్ అభివృద్ధి చెందింది. మీకు ఒక విషయం తెలుసో లేదో, మన ఆళ్ళగడ్డ ఈ స్టోన్ కర్వింగ్ వల్ల జిఐ ట్యాగ్ని సొంతం చేసుకుంది. ఆళ్ళగడ్డ స్టోన్ కర్వింగ్కి జిఐ ట్యాగ్ అయితే వచ్చిందండి. ఇది నేను సపరేట్గా ఒక వీడియోలో అయితే చెప్పాలనుకున్నాను, కాకపోతే ప్రీమియర్గా ముందే రిలీజ్ చేస్తున్నాను. Nandyal రోడ్డు మీదుగా మనము మహానంది పుణ్యక్షేత్రాన్ని చేరుకుంటాము. ఫ్రెండ్స్, మనము నేషనల్ హైవేలో ప్రయాణం చేయడం వల్ల మన వీధిలో ప్రయాణిస్తున్నట్లయితే మనం ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే బండికి ఏదైనా ట్రబుల్ ఇచ్చినా, లేదంటే ఇంకో సమస్య ఇంకో సమస్య ఏదైనా కానీ మనకు అన్నీ అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మనము మన వీధిలో ప్రయాణిస్తున్నట్లుగా, లేదంటే మన ఊర్లో ప్రయాణిస్తున్నట్లుగా ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇది నేను కూడా చాలాసార్లు ఫేస్ చేశాను. దానివల్ల హైవే మీదుగా ప్రయాణం చేసినప్పుడు సమస్యల్ని చాలా సింపుల్గా పరిష్కరించుకోవడం జరిగింది. అదే సింగిల్ వేలలో లేదంటే డిస్టిక్ వేలలో ఇట్లాంటి వాటిలో అయితే కొంచెం ఇబ్బంది పడేవాడిని. అశోకుడు రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటించాను. అదేవిధంగా మన ఎన్హెచ్ఏఐ వాళ్ళు కూడా రోడ్లకు ఇరువైపులా యూకలిప్టస్ చెట్లను అయితే నాటించారు. కానీ ఇవి సేదతీరేందుకు అనుకూలంగా అయితే లేవండి. అందుకే అక్కడక్కడ సేదతీరడానికి ట్రక్ బేలను అయితే ఏర్పాటు చేస్తారు. ఈ మధ్య రోడ్ల పరిసరాలను శుభ్రం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్ మెథడ్ నేర్చుకున్నారు. ఎండిన గడ్డిని మంట పెట్టడం వల్ల అది మొత్తం కాలిపోతుంది. అది కాలడమే కాకుండా ఈ విధంగా పెద్ద చెట్లను కూడా డ్యామేజ్ చేస్తూ కొంచెం చూసేందుకు ఇబ్బందికరంగా అనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, రెండు వారాల క్రిందట ఇక్కడ కొద్ది గొప్ప నీళ్లు ఉండి పక్షులతో కిలకిలలాడుతూ ఉండేది. వితిన్ టూ వీక్స్లోనే ఎంతగా మారిపోయిందో చూడండి. సో ఇప్పుడే మనం ఫ్యూయల్ నింపుకొని మన ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడే మనము దీబగుంట్ల గ్రామానికి అయితే రీచ్ అయ్యాము. చెన్నై, కడప, ఆళ్ళగడ్డ మీదుగా మహానంది పుణ్యక్షేత్రానికి రాగోరిన వారు Nandyal మీదుగా కాకుండా ఇట్లా దీబగుంట్ల నుంచి రైట్ వైపు ప్రయాణం చేస్తే దీబగుంట్ల, బోయినగుంట్ల మీదుగా మహానంది చేరుకోవచ్చు. హైదరాబాదు, కర్నూలు ప్రాంతాల నుంచి వచ్చేవారు Nandyal ను టచ్ చేసి ఆత్మకూరు రూట్ నుంచి ఆత్మకూరు వైపు కాకుండా Nandyal చెరువు ఉంటుందండి. ఆ చెరువు వద్ద లెఫ్ట్కు వెళ్తే ఆత్మకూరుకు, రైట్కు వెళ్తే మహానందికి దారి ఉంటుంది. మనము రైట్ వైపుగా వెళ్ళి మహానందిని రీచ్ అవ్వచ్చు. నేనైతే ప్రజెంటు దీబగుంట్ల నుంచి బోయినగుంట్ల మీదుగా మహానందిని చేరుకుంటున్నాను. ఉత్తర భారతదేశం నుంచి మనం కూడా చిన్న చిన్నగా అలవరుచుకుంటున్నటువంటి ఒక బృహత్కరమైనటువంటి చాలా విషాదకరమైనటువంటి సాంప్రదాయం ఏంటంటే ఈ స్టబుల్ బర్నింగ్ అండి. ఇది రైతు కూలీల్ని తగ్గించుకునేందుకు చేసే చిన్న ప్రయత్నమైన దీని ఎఫెక్ట్ పర్యావరణం పైన చాలా హెవీగానే పడుతుంది.
ఈ స్టబుల్ బర్నింగ్ వల్ల విపరీతంగా భూతాపం పెరిగి దానివల్ల వాతావరణ పరిస్థితులు మారుతూ ఉన్నాయని ఇప్పటికే చాలా దేశాల్లో పర్యావరణ ప్రేమికులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ స్టబుల్ బర్నింగ్ అనేది ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ దక్షిణ భాగాల్లో ఎక్కువ కనపడుతుందండి. ఆ ప్రాంతాల్లో ఎక్కువగా గోధుమ, వరి ఇలాంటి పంటలు వేసి వెంటనే మళ్ళీ పంటను మొదలుపెట్టేందుకు అక్కడి రైతులు చేసే సులభమైన ప్రత్యామ్నాయ మార్గమే ఈ స్టబుల్. మిరప. ఈసారి మిరప రైతుకు పాపం మంటే మిగిల్చింది మిరప ధర. పుండు మీద కారం చల్లినట్టుగా ఉంది మన మిరప రైతు యొక్క పరిస్థితి. అసలే వర్షాభావ ప్రాంతాల్లో పంటను పండిస్తే దానికి తోడు మిరప రేటు చాలా తక్కువగా ఉందండి. పాపం వాళ్ళ బాధ చూస్తే జాలేస్తుంది, కానీ మనము ఏం చేయలేని పరిస్థితి. ఎందులో హెవీగా లాభం వస్తే నెక్స్ట్ సంవత్సరము రైతులు ఆ పంటని ఎక్కువగా పండించేందుకు మొగ్గు చూపుతారు. దాంతో పంట దిగుబడి పెరిగి ఆ పంట వచ్చే సంవత్సరానికి ధర అయితే తగ్గడం జరుగుతుంది. ఇది సప్లై డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం బోయలకుంట్ల మెట్టకైతే వచ్చాము. ఇక్కడ నుంచి మహానంది ఏడు పాయింట్ ఎయిట్ జీరో కిలోమీటర్లు అయితే ఉంది. Left side Nandyal, right side Giddalur, Markapuram. ఈ రూటున ఇట్లా గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం కూడా వెళ్ళొచ్చండి.
రైల్వే గేట్ అయితే క్లోజ్ చేశారు. మూడో కోతి మిస్ అయిందండి, రెండో కోతి కూడా మిస్ అవుతుంది. ఇది అలిగినట్టుంది. మిత్రులారా, ఇప్పుడే మనం మహానందిని అయితే సమీపించాము. మహానందీశ్వర స్వామి దేవస్థానం. టూ వీలర్స్కి లేదండి. Bus, mini lorry, mini van, tempo traveller, car, jeep. There is no two wheeler toll gate. కార్యనిర్వహణాధికారి మహానంది. మీరు చుట్టుపక్కల గమనించినట్లయితే సుగంధం అరటి పండ్ల తోటలు ఎక్కువగా కనబడతాయి. So we reached Mahanandi. So మన బైక్ ఎంతవరకు అయితే అలో ఉంటుందో అంతవరకు తీసుకొని పోయి ఒక మంచి నీడ ఉన్న ప్రాంతంలో అయితే పెట్టేద్దాం.